గుంటూరు నగరం నగరాలులో హోండా వారి నూతన ద్విచక్ర వాహన షోరూం హోండా బిగ్ వింగ్ ప్రారంభించబడినది. ఈ కార్యక్రమంలో హోండా బిగ్ వింగ్ ప్రతినిధులు ఆదర్శ్, దేభర్య దత్త మరియు ఎండి నారయ్య, సీఈఓ యుగంధర్ మరియు సంస్థ ప్రతినిధులు పాల్గొని ఘనంగా ప్రారంభించారు. షోరూం వర్క్షాప్ను గుంటూరు నగర టూ వీలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రామకృష్ణ ప్రారంభించారు. ఈ షోరూంలో నేటి యువతకు కావలసిన అన్ని రకాలు అనగా త్రీ హండ్రెడ్ సీసీ నుండి ఫైవ్ హండ్రెడ్ సీసీ వరకు మోడల్స్ లభించును. ప్రారంభోత్సవ ఆఫర్ క్రింద పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు నిండిన వారికి పన్నెండు వేల ఐదు వందల రూపాయల డిస్కౌంట్ కలదు. ఈ ఆఫర్ మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే. కావున ఈ అవకాశాన్ని నగర ప్రజలు షోరూంను సందర్శించి వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
guntur ప్రజల కోసం హోండా బిగ్ వింగ్ వాళ్ళు కొత్త షోరూము అమరావతి రోడ్లో నగరాల్లో ఓపెన్ చేశాము. అన్ని త్రీ హండ్రెడ్ సీసీ పైన ఉంటాయి. షోరూమ్కి వచ్చి ఇక్కడ క్వాలిఫైడ్ సర్టిఫైడ్ మెకానిక్స్ ఉన్నారు మా దగ్గర. వచ్చి ఒకసారి మా షోరూమ్ విజిట్ చేసి, మెకానిక్ సోదరులు అందరూ కూడా వచ్చారు. వచ్చి మీరందరూ కొత్త వెహికల్స్ అన్నీ డెలివరీ చే కొత్త వెహికల్స్, కొత్త మోడల్స్ అన్నీ వచ్చినాయి. మీరు వచ్చి మీకు మీ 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 ఇంటి దగ్గరికే మేము వచ్చి సర్వీస్ చేస్తాము. మా ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఒక పెద్ద షోరూము గుంటూరు నగరం డెవలప్ అవుతాకి కూడా ఇటువంటి ఎండి గారు మేనేజ్మెంట్ వల్ల మన గుంటూరు నగరం కూడా చాలా మెట్రో సిటీ లాగా కొత్త కొత్త బళ్ళు రావటం ఇలా చాలా ఆనందంగా ఉండిద్ది. మా మెకానిక్లకు కూడా ఎప్పుడు ఎప్పుడు కొత్త మోడల్లో వచ్చిన బళ్ళన్నిటికి కూడా ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇస్తూ ఉంటే మేము కూడా అభివృద్ధి చెందుతా, మిగతా ఈ షోరూములు కూడా అభివృద్ధి చెందుతా ఉండాలని మనం ఎప్పుడు దేవుడిని కోరదాం.
మొత్తం దీనిలో వచ్చేసరికి సిక్స్ మోడల్స్ ఉన్నాయండి. Three hundred F, three hundred R, C B three fifty, C B three fifty R S, C B three fifty Highness, ఈ మోడల్స్ ఉన్నాయి. సిబి త్రీ ఫిఫ్టీ ఆర్ఎస్ వచ్చేసరికి sporty version, three fifty free clutch sir. దానివల్ల ఏంటంటే మీకు వైబ్రేషన్ రాదు వెహికల్లో. Hundred C hundred C C hundred speed వెళ్ళినా కానీ, వన్ ట్వంటీ స్పీడ్ వెళ్ళినా కానీ వైబ్రేషన్ అనేది ఉండదు వెహికల్లో. అదొకటి దీనిలో ప్లస్ పాయింట్. తర్వాత మన దగ్గరకు వచ్చే బ్లూటూత్ ఆప్షన్ ఉంది, బ్లూటూత్ ఆప్షన్ ఉంది, వైడ్ రేంజ్ ఆఫ్ టైర్ ఉంది. తర్వాత గ్రౌండ్ క్లియరెన్స్ కానీ, తర్వాత ఫ్రంట్ షాక్ అబ్జార్బర్ కానీ, హోండా ఫస్ట్ది హోండా టెక్నాలజీ ట్రస్ట్ బ్రాండ్ ఇది ఒకటి.
మెయింటెనెన్స్ ఎంతవరకు ఉంటుందండి సేవ్ కస్టమర్కి ఆ బండ్లకి?
Fifteen hundred rupees first first service
ఈ అడ్రస్ చెప్పరా పూర్తిగా?
forty five forty five వస్తుందండి.
పూర్తిగా ఈ అడ్రస్ చెప్పండి sir.
First one one kilometre నుంచి థౌసండ్ కిలోమీటర్ ఫస్ట్ సర్వీస్ అండి. సెకండ్ సర్వీస్ వస్తే సిక్స్ థౌసండ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ అట్లా.
మనది వచ్చేసరికి అడ్రస్ వచ్చేసరికి జయలక్ష్మి హోండా అండి. Honda big wing showroom, Guntur north, నగరాలు, near Vishal mart, Amaravati road, Guntur.